Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఇక ఆనంది జీవన చేసిన పనికి ఇక తట్టుకోలేక తనే ఇక జ్యోతమ్మ కన్న కూతురని నిజం చెప్పి జీవన చెంప పగలగొట్టి అసలు జీవన అంటే ఏంటో, జీవన అసలు ఎవరో, జీవన గురించి అన్ని నిజాలు బయట పెట్టబోతుంది ఈ రోజైతే ఆనంది. మరి ఇక అది ఎలాగో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆనంది అయితే ఈరోజు ఎలాగైనా ఇక తన నిజ స్వరూపం గురించి నిరూపించుకోవాలనుకుంటుంది కదా. తను ఎలాంటిదో, జీవన పెళ్లికి తనకు ఎలాంటి సంబంధం లేదని జ్యోతమ్మని ఈరోజు నేను నమ్మించాలి అని ఇక గట్టిగా ఇక సంకల్పంతో ఆలోచిస్తూ ఇక నేను ఈరోజు ఏం జరిగితే అది జరుగుతుంది. ఇక జీవన ఫ్రెండ్ సోని దగ్గరికి వెళ్ళి ఇక నిజాలన్నీ తెలుసుకొని సోనిని లాక్కెళ్ళి ఇక జ్యోతమ్మ దగ్గర అసలు నిజం బయట పెట్టాలి అని ఇక ఆనంది అయితే సోని దగ్గరికి వెళ్ళి సోని చెంప పగలగొట్టి ఇలా ఇంటికి తీసుకెళ్ళి ఇక జీవనకు ఇలా జీవన పెళ్లికి ఆనందికి ఎలాంటి సంబంధం లేదని ఈరోజు నిరూపిస్తుంది కదా. ఇక అప్పుడే అందరూ కూడా ఇలా ఆనందిని అపార్థం చేసుకున్నందుకు చాలా బాధ చాలా బాధపడుతూ అందరూ కూడా ఆనందిని క్షమాపణ అడుగుతూ ఉంటారు. జ్యోతమ్మ, సూర్యబాబు, జడ్జి తాత, ఇక హైమ గారు. అప్పుడే ఇక ఆ ఇంట్లో ఉన్న ఇందుమతికి యామినికైతే దిమ్మ తిరిగిపోతుంది. ఈ కుట్టి మామూలుది కాదు, తను ఏ తప్పు చేయలేదని నిరూపించుకోవడం కోసం ఇలా జీవన ఫ్రెండ్ సోనీని లాక్కొచ్చి ఈ రోజు ఇంట్లో ఇలా చేసింది అని ఇక వాళ్ళకైతే చాలా కోపం వేస్తుంది కుట్టిని చూసి. ఇక సోనీ అయితే జరిగిన విషయం మొత్తం కూడా ఇక జ్యోతమ్మకు, ఇందుమతికి అందరికి కూడా తెలిసేటట్లు జీవన చైతన్య ఇద్దరే పెళ్లి చేసుకున్నారు. దాంట్లో ఇక ఆనందికి ఎలాంటి ప్రమేయం లేదు. కానీ ఇక జీవనే కావాలని లక్ష రూపాయలు ఇచ్చి ఇలా ఆనంది సైన్ ఉండేలా చేసి ఆనందికి ఇక దీనికి సంబంధం ఉన్నట్లు చేసింది అని ఇక జరిగింది మొత్తం కూడా ఇక ఆనంది ఇలా సోనీ చెంప పగలగొట్టి ఈ రోజైతే ఇంట్లో నిరూపిస్తుంది. అప్పుడే ఇక హైమా గారైతే మళ్ళీ సోనీ చెంప పగలగొట్టి ఇలాంటి పనులు చేయడానికి మీకు సిగ్గుగా లేదా? ఇక పెద్దవాళ్ళ పరువుతో పాటు ఇక ఒక అమ్మాయిని కూడా ఇలా మధ్యలో లాక్కెళ్ళి ఇక చెయ్యని తప్పుకు శిక్ష అనుభవించేలా చేశారు అని ఇక సోని చెంప పగలగొడుతుంది హైమా గారైతే. అప్పుడే ఇక హైమా గారు ఆనంది దగ్గరికి వచ్చి నన్ను క్షమించమ్మా ఆనంది, నువ్వు ఎలాంటి దానివో నేను చిన్నప్పటి నుండి చూస్తూనే ఉన్నాను, కానీ అర్థం చేసుకోలేకపోయాను.
ఆనంది
ఇక జీవన నిన్ను ఇలా చేస్తుందని నా కల్లో కూడా ఊహించలేదమ్మా. జీవన ఇలా ఇంట్లో నుంచి వెళ్ళిపోయి తనకిష్టమైన వాడిని పెళ్లి చేసుకుంది. ఇక అది నువ్వు చేశావనేసరికి నీ మీద చాలా కోపంగా ఉన్నాము, అంతేకాని నువ్వంటే మాకు ఎంత ఇష్టమో నీకు తెలియదా అని ఇక హైమా గారు, జ్యోతమ్మ అందరూ కూడా ఇక ఇలా ఆనందికి క్షమాపణ చెప్తారు. ఇక ఆనంది అయితే ఈరోజు ఫుల్ హ్యాపీగా ఉంటుంది. ఇక సరేనమ్మా, ఇక మీరు నాపై ఇలా జీవన నిందలు వేయడం వల్ల నన్ను అపార్థం చేసుకున్నారు, అంతేకాని మీరంటే ఏంటో నాకు తెలియదా, నేనంటే ఏంటో మీకు తెలియదా?
అని ఈ రోజైతే మళ్ళీ ఇక ఆనందినైతే కుటుంబంలో వాళ్ళందరూ కూడా సంతోషంగా హగ్ చేసుకుంటారు. ఇక అది తట్టుకోలేక ఇందుమతి అయితే వెంటనే ఇక చాటుకు వెళ్ళి జీవనకు ఫోన్ చేస్తుంది. జీవన, ఇక్కడ కొంపలు మునిగేంత పని అయిపోయింది. ఇక నీ పెళ్లికి ఆనందికి ఎలాంటి సంబంధం లేదని నీ ఫ్రెండ్ సోనీ ద్వారా ఈ రోజు ఈ కుట్టి ఇంట్లో నిజం తెలిసేలా చేసింది. ఇక అందరూ కూడా నీపై చాలా కోపంగా ఉన్నారు అని ఇక వెంటనే ఇందుమతి జీవనకు కాల్ చేసి చెప్తుంది. అది విన్న జీవన అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఏంటి నువ్వు అనేది? నా ఫ్రెండ్ సోని ఇలా ఆనంది అడగగానే నిజం చెప్పడం ఏంటి, అసలు ఏం జరిగింది అని ఇక అంటూ ఉండగా జరిగిన విషయం మొత్తం కూడా ఇందుమతి ఇలా లాక్కొని వచ్చి ఇలా నిజం చెప్పించింది. ఈ రోజు కావాలని చైతన్యను పెళ్లి చేసుకున్నావు, దాంట్లో ఇక ఆనంది ప్రమేయం ఎలాంటిది లేదు అని ఇక అందరికీ తెలిసింది.
నువ్వే
ఇక ఆనందిని మళ్ళీ అప్పట్లాగే ఇంట్లో ఒక కూతురుగా భావిస్తున్నారు అని ఇక ఇందుమతి అయితే జీవనకు కాల్ చేసి చెప్తుంది. ఇక జీవన అయితే ఇక తట్టుకోలేకపోతుంది. ఇక వీల్లేదు, ఈ ఆనంది ఇంత పని చేసిందా, ఇక ఈ ఆనంది ఈ రోజు ఈ నిజం చెప్పిందంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు తనే ఇక ఇంటి మనవరాలు, తనే ఇక జీవన, ఇలా యాక్సిడెంట్ చేసింది నేనే అని కూడా ఏదో ఒక రోజు ఖచ్చితంగా చెప్తుంది.
ఆదిత్యను
ఇక దీన్ని ఇలా సైలెంట్గా ఉంటే బాగుండదు, ఏమైనా చేసేయాలి అని ఇక జీవన అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. చెప్పు పెద్దమ్మ, ఆనంది మళ్ళీ ఎప్పటిలాగే ఆ ఇంట్లో తిరుగుతుంటే మనకు ఎలా ఉంటుంది, ఇక తట్టుకోలేకపోతున్నాము, చెప్పు ఏదైనా ప్లాన్ ఉంటే ఆ ఆనందిని లేకుండా చేద్దాం అని ఇక జీవన అయితే ఇందుమతితో అంటూ ఉంటుంది.
ఆ
అప్పుడే ఇక ఇందుమతి అయితే నేను కూడా దాని గురించి ఆలోచిస్తున్నాను జీవన, ఈ కుట్టిని ఎప్పటికీ ఇంటికి రానివ్వకూడదు అని ఇక నేను ఎంతలా ప్రయత్నించాను, చివరికి నా ప్రయత్నం మొత్తం ఇలా విఫలమైపోయింది.
ఆలో
ఇక నీ పెళ్లితో నీ పెళ్లి తను చేసిందని కోపంతో ఈ జన్మలో ఇక కుట్టిని క్షమించరనుకున్నాను. కానీ ఆ కుట్టి తెలివిగా వెంటనే ఇక నేను ఏ తప్పు చేయలేదని నీ ఫ్రెండుని ఇలా లాగి కొట్టి ఇలా ఇంటికి తీసుకొచ్చి నిజం చెప్పిస్తుందని నేను నా కలలో కూడా ఊహించలేదు జీవన అని ఇక అంటూ ఉంటుంది ఇందుమతి అయితే. అప్పుడే ఇక జీవన అయితే జరిగిపోయిన దాని గురించి ఇంకా ఎందుకు, ఏక ఏం జరగాలో దాని గురించి ఆలోచిద్దాం అని ఇక జీవన అయితే అంటూ ఉండగా, సరే జీవన నేను ఇప్పుడు నీకు ఒక ప్లాన్ చెప్తాను, ఇక అది నువ్వు ఖచ్చితంగా నెరవేర్చు అని ఇక ఇందుమతి అయితే జీవనకు చెప్తూ ఉంటాడు.
ఇలా
నేను ఒక రౌడీకి కాల్ చేసి చెప్తాను, నువ్వు అక్కడికి ఆనంది ఫోటో పట్టుకొని తనకు ఇవ్వు, ఈ అమ్మాయిని లేకుండా చేయాలి, ఇప్పుడు ఇంట్లో నుండి ఇలా బయటకు వచ్చింది, ఇక మా ఇంటికి రాకూడదు అని ఇక తనకు ఆనంది ఫోటో ఇచ్చి నువ్వు అక్కడ నుండి వెంటనే ఇక వచ్చేసాయి, మిగతా విషయాలన్నీ నేను వాడితో మాట్లాడతాను అని ఇక అంటూ ఉంటుంది ఇందుమతి అయితే. అప్పుడే ఇక జీవన అయితే సరే పెద్దమ్మ, ఇక ఇప్పుడే నేను ఈ ఆనంది ఫోటో అక్కడ ఇచ్చేసి వచ్చేస్తాను, ఎక్కడికి వెళ్ళాలి అని ఇక అంటూ ఉండగా ఇక ఇందుమతి అయితే ఆ రౌడీ ఉండే అడ్రస్ను జీవనకు చెప్తుంది. జీవన వెంటనే ఇక కుట్టి ఫోటో తీసుకొని ఆ రౌడీ దగ్గరికి వెళ్ళి ఆ రౌడీకైతే ఇచ్చేస్తుంది. ఇక మిగతా విషయాలన్నీ మా పెద్దమ్మ నీతో మాట్లాడింది కదా, ఈరోజు ఎలాగైనా దీన్ని ఇక మా ఇంట్లోకి రానివ్వకుండా చెయ్యాలి, దీనివల్ల మాకు చాలా నష్టం జరుగుతుంది, అని ఇక అన్ని విషయాలు అన్నీ చెప్తూ ఉంటుంది జీవన అయితే ఆ రౌడీకి. అప్పుడే ఇక తనైతే ఇక నేనున్నాను కదమ్మా, మీరేం భయపడకండి, అన్ని విషయాలు నేను చూసుకుంటాను. ఇక ఈ అమ్మాయి ఈరోజు ఇక ఇంటికి రాకుండా ఇక్కడే వేసేస్తాను, ఇక మీరు నిశ్చింతగా వెళ్ళిరండి అని ఇక రౌడీ అయితే అంటూ ఉంటాడు. ఇక ఇదంతా గమనించుకుంటూ చైతన్య అయితే ఇలా జీవన వెంట వస్తూ ఉంటాడు. ఇక జీవన ఎక్కడికి వెళ్తుంది, ఆనంది వదిన ఫోటో పట్టుకొని తిరుగుతుందేంటి అని ఇక చైతన్యకు అనుమానం వచ్చి ఇక అటు ఇటు తిరుగుతూ ఉండగా జీవన ఇలా రౌడీ దగ్గరికి వచ్చి ఆ రౌడీకి ఆనంది ఫోటో ఇవ్వడం అవన్నీ కూడా చైతన్య చూసేస్తాడు. ఇక ఇలా చేస్తుందా, ఇక ఈ రోజు ఏదో జరిగింది, ఇక ఆనంది వదిన వదినని అడిగి తెలుసుకోవాలి అని ఇక వెంటనే చైతన్య ఆనందికి కాల్ చేస్తాడు. అప్పుడే ఇక ఆనంది అయితే ఇక జరిగిన విషయం చైతన్యకు చెప్తుంది. ఇక నీ పెళ్లికి నాకు ఎలాంటి సంబంధం లేదని జీవన ఫ్రెండ్ సోనీతో ఈ రోజు జ్యోతమ్మ ఇంట్లో నిరూపించాను నిరూపించాను చైతన్య, అందుకే ఈ రోజు నేను ఇంత హ్యాపీగా మాట్లాడుతున్నాను అని ఇక అన్ని విషయాలు కూడా ఆనంది అయితే చైతన్యతో చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య అయితే ఇక నువ్వు సంతోషంగా బాగానే ఉన్నావు వదినే, కానీ ఇక్కడ జీవన ఏం చేస్తుందో తెలుసా? ఇక ఆ ఇందుమతి ఈ జీవనకు ఫోన్ చేసి అక్కడ జరిగిన విషయాలన్నీ చెప్పింది. అప్పుడే ఇక జీవన ఇందుమతి ఇద్దరు కలిసి ఇక నిన్ను ఇలా ఎటాక్ చేయించాలని నీ ఫోటో రౌడీకిచ్చి ఇక జీవన ఇప్పుడే వెళ్ళిపోయింది. ఇక నేను చూశాను కాబట్టి ఈ రోజు నువ్వు బ్రతికిపోయావు, లేకుంటే ఈ రోజు నీ పరిస్థితి ఎలా ఉండేది? ఇక అన్నయ్యను యాక్సిడెంట్ చేసి పారిపోయింది, ఇప్పుడు ఇక నిన్ను ఇలా ఎటాక్ చేయాలని చూస్తుంది ఈ జీవన. ఈ జీవనను ఇలాగే వదిలేస్తే బాగుండదు వదినే అని ఇక ఇక్కడ జరిగిన విషయం చైతన్య ఇక ఆనందికి కాల్ చేసి చెప్తాడు. అప్పుడే ఇక ఆనంది అయితే ఏంటి చైతన్య నువ్వు అనేది, ఇక జీవన నన్ను ఎటాక్ చేయించడానికి నా ఫోటో రౌడీకిచ్చిందా, ఇక జీవన ఎంత మోసగత్తే అని ఇక చాలా కోపంగా నేను ఇప్పుడే అక్కడికి వస్తున్నాను, ఇక నువ్వు అక్కడే ఉండు చైతన్య, ఇక మన ఇద్దరం కలిసి వెళ్దాం, ఆ రౌడీ మనల్ని ఎటాక్ చేస్తాడా, ఇక ఏం చేస్తాడో చూద్దాం అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. సరే వదినే, ఇక నిన్ను కాపాడుకోవడమే నా బాధ్యత, జీవన నుండి ఎలాగైనా నిన్ను కాపాడుకుంటాను, ఆ జీవనకు సరైన విధంగా బుద్ధి చెప్తాను అని ఇక అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే ఇక చైతన్య దగ్గరికి ఇలా ఆనంది వచ్చి ఇద్దరు కలిసి ఇంటికి వస్తూ ఉంటారు. ఇక జీవన ఇందుమతి అయితే ఈ రోజు ఆ కుట్టి పని అయిపోయింది అని చాలా సంతోషంగా ఉంటారు. కానీ ఇలా చైతన్య కుట్టిని సేవ్ చేశాడనే విషయం వీళ్ళు తెలుసుకోలేరు కదా. ఇక ఈ రోజు ఈ రోజు చైతన్య ఆనందిని ఇంటికి తీసుకొని వస్తూ ఉండగా ఇక జీవన అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఏంటి ఈ ఆనందిని ఇలా చంపేయమని ఇక రౌడీకి ఆనంది ఫోటో ఇచ్చేసి వస్తే ఇలా చైతన్యతో పాటు ఆనంది ఇంట్లోకి వస్తుందేంటి, ఆ రౌడీ ఎక్కడికి వెళ్ళిపోయాడు అసలు వాడు అని ఇక ఆలోచిస్తూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక చైతన్య అయితే ఏంటి జీవన అంత కంగారు పడుతున్నావు ఏంటి, ఏం జరిగింది అని ఇక ఏమీ తెలియనట్టు చైతన్య అయితే అంటూ ఉంటాడు జీవననైతే.
అప్పుడే ఇక జీవన అయితే ఏం లేదు చైతన్య, నేను కొంచెం ఆనందితో మాట్లాడాలి, నువ్వు పక్కకు వెళ్ళు అని ఇక చైతన్యను అంటూ ఉండగా, లేదు ఇక ఏ విషయమైనా నువ్వు నా ముందు మాట్లాడవలసిందే, మా వదినతో ఇక నేను ఇలాగే ఇక్కడే ఉంటాను అని ఇక అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే వద్దు చైతన్య, జీవన ఏం మాట్లాడుతుందో దానికి నేను ఏం సమాధానం చెప్పాలో అదే చెప్తాను, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో చైతన్య అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక చైతన్య అయితే సరే వదిన, కొంచెం జాగ్రత్తగా ఉండు ఆ జీవనతో అని ఇక ఆనందికి జాగ్రత్తగా చెప్పి ఇక వెళ్ళిపోతాడు చైతన్య అయితే. అప్పుడే ఇక జీవన అయితే ఏంటి ఈ రోజు నువ్వు చేసిన పని, నా ఫ్రెండ్ సోనీ ద్వారా ఈరోజు ఇక నా పెళ్ళికి నీకు ఎలాంటి సంబంధం లేదని ఇంట్లో నిరూపించావంట అని ఇక కోపంగా జీవన అంటూ ఉండగా, అవును నేను చెయ్యని తప్పుకు ఎన్నాళ్ళని ఇంకా నేను నిందను అనుభవించాలి, ఇక వాళ్లకు నేను శత్రువుగా ఉండాలి, తప్పు చేస్తే ఇక తప్పుకు శిక్ష పడుతుంది, కానీ తప్పు చెయ్యకపోయినా నేను శిక్ష అనుభవించడం ఏంటి అని ఇక ఆనంది అయితే చాలా కోపంగా జీవనను అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన అయితే నువ్వు ఇలా చేస్తావని నాకు ముందుగానే తెలుసు, ఇదే కాదు ఇక నువ్వు వాళ్ళ కన్న కూతురు అని కూడా ఎప్పుడో చెప్పేస్తావు, ఇక నన్ను బయటకు వెళ్ళిపోమ్మని ఇక వాళ్ళు అనేలా చేస్తావు, ఇక ఆదిత్యకు యాక్సిడెంట్ చేసిన విషయం కూడా ఇక్కడ ఇంట్లో సునంద అత్తయ్యకు చెప్పేసి నన్ను చివరికి రోడ్డు పాలు చేయాలనేది కదా నీ ఆలోచన అని ఇక జీవన అయితే అంటూ ఉంటుంది ఆనందితో. అప్పుడే ఇక ఆనంది అయితే అవన్నీ చేయాలని నాకు లేదు, కానీ చేయించుకోవాలని నీకు ఉన్నట్టుంది, ఎందుకంటే నీకు ఇంత మేలు చేసిన నన్నే ఈరోజు ఇలా రౌడీలతో ఎటాక్ చేయించాలని నువ్వు ఇందుమతి ప్లాన్తో ఉన్నారు, ఇక అలాంటిది నిన్ను ఎలా ఊరుకుంటాను, నిన్ను ఇక అలా చేయకుండా నిన్ను ఖచ్చితంగా రోడ్డు పాలు చేస్తాను అని ఇక ఆనంది అయితే జీవనకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన అయితే ఎంత ధైర్యం నీకు, ఇక నన్నే ఇలా అంటావా, ఇక ఇంట్లో నుంచి గెంటేపిచ్చి ఇక నన్ను నా బతుకు రోడ్డు మీదకి ఎక్కాలి అని ఇక ఆలోచిస్తావా అని ఇక అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక వెంటనే చైతన్య ఎంట్రీ ఇస్తాడు. చూడు వదినే, ఇక రౌడీకి నీ ఫోటో ఇవ్వడం నా సెల్లో నేను వీడియో తీశాను, ఆ జీవనకు చూపించు, ఇక ఇలా నిన్ను చంపేయాలని చూసిన ఈ జీవనను మాత్రం వదిలేయకూడదు అని ఇక చాలా కోపంగా చైతన్య అయితే ఆనందితో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే అవును చైతన్య, వీళ్ళకు సరైన విధంగా బుద్ధి చెప్పాలంటే ఇక నువ్వు నేను మాత్రమే చెప్పాలి ఈ జీవనకు అని ఇక ఆనంది కూడా కోపంగా అంటూ ఉండగా జీవన అయితే అప్పుడే ఏంటి ఈ చైతన్యతో చేతులు కలిపి ఈరోజు నన్ను ఇక ఏమైనా చేయాలని ప్లాన్ వేసావా ఏంటి అని ఇక అంటూ ఉండగా, నీలాగా నేను అలా ఆలోచించను జీవన, అలా ఆలోచించేదాన్నైతే నువ్వు ఈరోజు ఈ ఇంట్లో ఇలా హ్యాపీగా ఉండేదానివి కాదు, ఏ గుడి మెట్ల మీదనో అడుక్కునేదానివి అని ఇక ఆనంది అయితే చాలా కోపంగా ఇక జీవనను అంటూ ఉంటుంది. ఇక అప్పుడే జీవన అయితే ఇక నిన్ను వదిలిపెట్టను, ఇక నిన్ను అంతం చేస్తాను అని ఇక కోపంగా ఆనందితో అంటూ ఉండగా, ఏంటి నువ్వు వదిలిపెట్టేది, ఈ రోజు ఇక నిజాలన్నీ నేనే చెప్పాలని నిర్ణయించుకున్నాను, ఇప్పుడే నేను ఆ ఇంటికి వెళ్ళి ఇక నిజాలన్నీ చెప్పేస్తాను, ఇక నేనే జీవన, ఇక జ్యోతమ్మ కన్న కూతుర్నని. అప్పుడు ఇక నీ నిజ స్వరూపం బయట పెడితే వాళ్ళే ఇక నిన్ను ఏం చేయాలో వాళ్ళే చేస్తారు అని ఇక కోపంగా ఆనంది అయితే జీవనతో అంటూ ఉండగా జీవన అయితే ఇక ఆనందిపై కొట్టడానికి వస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే జీవన చెంప పగలగొట్టి, ఏంటే నీకెంత ధైర్యం, ఇక నువ్వు అడుక్కునే దాన్ని తీసుకొచ్చి మా ఇంట్లో నిన్ను మహారాణిని చేశాను, ఆ విశ్వాసం లేకుండా ఈరోజు నన్నే ఇలా ఎటాక్ చేయించాలని చూశావు, ఇంకా నిన్ను వదిలేస్తే ఇక నువ్వు ఏమైనా చేస్తావు, అందుకే ఇక అసలు నిజాలన్నీ ఈరోజు జ్యోతమ్మకు ఇక్కడ సునందత్తయ్యకు చెప్పాలని నేను నిర్ణయించుకున్నాను. ఇక నీ బ్రతుకు మళ్ళీ రోడ్డు మీదకి ఎక్కించాలనే ఇలా నిర్ణయం తీసుకున్నాను. దీంట్లో ఇక ఎవరు ఏం చెప్పినా నేను నా నిర్ణయాన్ని మార్చుకోను అని ఇక చాలా గట్టిగా ఆనంది అయితే వార్నింగ్ ఇస్తూ ఉంటుంది జీవనకైతే. అప్పుడే ఇక చైతన్య కూడా, మంచి పని వదిన, ఇక నువ్వు జీవనకు సరైన విధంగా బుద్ధి చెప్తున్నావు, ఇక నేను చేయవలసిన పని నువ్వు చేస్తున్నావు, మన ఇద్దరం కలిసి ఈ జీవనను ఒక ఆట బొమ్మలా ఆడుకోవాలి. ఈ జీవనకు ముందుగానే చెప్పాను మారు జీవన అని, ఎంత చెప్పినా కూడా ఈ జీవన మారడానికి ప్రయత్నించలేదు, ఇక ఇలా జరగాల్సిందే ఈ జీవనకు అని ఇక చైతన్య కూడా ఆనందిని ప్రోత్సహిస్తూ ఉంటాడు. ఇక ఈ నిజం తెలిస్తే మన ఇద్దరం ఊరుకున్నాము, కానీ ఇక మీ అన్నయ్య ఆదిత్య సునందత్తయ్యకు ఇక ఇలా జరిగిందని తెలిస్తే ఈ జీవనను అసలు ఇంట్లోకి కాదు కదా, ఇక మన కళ్ళ ముందు ఈ లోకంలోనే లేకుండా చేసేవాళ్ళు ఎప్పుడో, కానీ మనం మంచి వాళ్ళం కాబట్టి జీవనకు ఒక ఛాన్స్ ఇచ్చాం, అయినా కూడా జీవన మారలేదు. ఇక మనమెందుకు మారాలి, ఇక మనం కూడా జీవన ఎలా ప్రవర్తిస్తుందో మనం కూడా అలాగే ప్రవర్తించాలి. ఇక జీవన మనల్ని ఎటాక్ చేయాలని చూసింది కదా, మనం కూడా జీవనపై ఎటాక్ ఎటాక్ చేయిద్దాం, అప్పుడు జీవనను కాపాడుకోవడానికి ఎవరైనా వస్తారేమో చూద్దాం.
ఎటాక్
ఇక ఇప్పుడు నన్ను కాపాడడానికి నువ్వు వచ్చావు, కానీ ఆ జీవనను కాపాడడానికి ఎవ్వరూ లేరు. చివరికి ఆ దేవుడు కూడా జీవనను కాపాడలేరు, ఎందుకంటే జీవన ప్రవర్తన అలా ఉంటుంది కదా. ఇక ఇందుమతి ఆ ఇందుమతితో చేతులు కలిపింది, కానీ ఇందుమతి ఇలా అపాయంలో ఉన్నప్పుడు వచ్చి నిన్ను కాపాడుతుందేమో చూడు.
ఆ
ఇందుమతి చిన్నప్పటి నుండి అంతే, డబ్బు కోసం ఆస్తి కోసం ఏదైనా చేస్తుంది, కానీ చివరికి ఇలా ఆస్తులు డబ్బులు లేని వాళ్ళను పట్టించుకోరు. నాలాగా నిన్ను కూడా ఇక పురుగును చూసినట్టు చూస్తుంది ఇక ఇందుమతి. నీ గురించి అసలు నిజం ఇందుమతికి తెలిస్తే నువ్వు ఆ ఇంటి మనవరాలువు కాదు, ఆ ఇంటి సొంత మనవరాలు నేనే అని తెలిస్తే ఆ ఇందుమతి నిన్ను ఎలా చూస్తుందో తెలుసా అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే జీవనతో. అప్పుడే ఇక జీవన అయితే ఆనంది ఇచ్చిన వార్నింగ్ అయితే ఇక చెమటలు పడుతూ గడగడ వణికిపోతూ ఉంటుంది. ఇక చైతన్య అయితే చాలా నవ్వుకుంటూ ఉంటాడు. నీ ముఖంలో ఇలా భయాన్ని చూడడానికే నేను ఇన్నాళ్ళు వెయిట్ చేశాను జీవన, కానీ ఈరోజు మా వదిన ద్వారా నా కోరిక నెరవేరింది అని ఇక చైతన్య అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు జీవనను చూసి. మరి ఇక ఆనంది అయితే ఈరోజు జీవనకు ఎలా ఎలాంటి శిక్ష వేయబోతుందో, ఇక ఆ శిక్షకు మరి జీవన అంగీకరిస్తుందా, మరి జీవన ఎవరికి చెప్పకుండా ఇక ఇంట్లో నుండి పారిపోతుందా అనేది చూడాలి.
ఎలాంటి ఇక
ఈ విధంగానైతే ఆనంది చైతన్య ఇద్దరు కలిపి జీవననైతే ఈరోజు చెమటలు పట్టిస్తారు. ఇక జీవన అయితే ఇలా ఆనంది చెప్పిన నిజాలన్నీ ఇక నిజంగానే ఇంట్లో చెప్తే నా పరిస్థితి ఇలా ఉంటుంది అని ముందుగానే ఊహించుకొని ఇక జీవన ఖచ్చితంగా ఇంట్లో నుంచి ఎవరికి చెప్పకుండా పారిపోతుందా, ఇక ఏమైనా చేసుకుంటుందా అనేది చూడాలి తర్వాత ఎపిసోడ్లో. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.